Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. మంగళవారం ఢిల్లీలో ప్రధాని మోదీని కలిసిన CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka. Palamuru ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వండి, ప్రధాని మోదీకి CM Revanth, deputy CM Bhatti విజ్ఞప్తి. ఢిల్లీలో ప్రధానితో 40 నిమిషాల పాటు భేటీ. విభజన హామీలు, పెండింగ్ నిధులపై చర్చ. శాఖల వారీగా రిప్రజెంటేషన్లు ఇచ్చాం, రేవంత్ రెడ్డి. నిధులు ఇవ్వాలని కోరాం, భట్టి. వివరాల్లోకి వెళ్తే, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వాలని ప్రధాని నరేంద్ర మోదీకి CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka విజ్ఞప్తి చేశారు. ఏపీ విభజన చట్టం ప్రకారం రెండు రాష్ట్రాల్లో ఒక్కో ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఇందుకు అనుగుణంగా ఇప్పటికీ ఏపీలోని పోలవరం ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించారు. అదే మాదిరిగా తెలంగాణను పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వాలి అని కోరారు. ఢిల్లీలో మంగళవారం సాయంత్రం 4:30 గంటలకు ప్రధాని మోదీతో రేవంత్, భట్టి భేటీ అయ్యారు. ప్రధాని నివాసంలో జరిగిన ఈ సమావేశం దాదాపు 40 నిమిషాల పాటు కొనసాగింది. ఈ సందర్భంగా రాష్ట్రానికి సంబంధించిన వివిధ అంశాలపై ప్రధానికి రిప్రజెంటేషన్లు ఇచ్చారు. విభజన హామీలు, పెండింగ్ నిధులు, ఇతర ఆర్థిక అంశాలను ప్రధానికి దృష్టికి తీసుకెళ్లారు. కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన దాదాపు 6.283 కోట్ల నిధులను వెంటనే విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. పెండింగ్లో ఉన్న అన్ని అంశాలపై ప్రధాని మోదీతో చర్చించారు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, అనుమతులపై శాఖల వారీగా రిప్రజెంటేషన్లు ఇచ్చామని తెలిపారు. మంగళవారం ప్రధానమంత్రిని రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కలిసి రాష్ట్రానికి సంబంధించిన వివిధ అంశాలపై చర్చించినట్లు ప్రధాన వార్త. Please subscribe.